ఎంత చెప్పినారు?
ఒకటి పదహైదు
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్
నెంబరు మా నెంబర్ నాలుగు తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు ఇరవై ఐదు ఇరవై ఐదు.
చెప్పు, నీ చెప్పు పర్లేదు. తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు ఇరవై ఒకటి ఇరవై ఐదు. పళ్ళు నాలుగు రెండు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలో ఎమ్మిగనూరు తాలూకు ప్రతి ఆదివారం జరుగుతుందండి మార్కెట్ ఇది. ఎద్దుల సంత. ఎంత చెప్పినారు?
డెబ్బై ఏం చెప్పాను?
డెబ్బై ఎనిమిది. బాబా ఏం చెప్పినామ్మా?
ఒకటి పదహైదు
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు. దూడలు కిలారు పశు పోషకుల ప్రపంచము. చెప్పు ఏం చెప్పినాము?
యాభై అప్ప
ఎన్ని వేసుకొచ్చినారు?
పద్దెనిమిది
పద్దెనిమిది వేసుకొచ్చినారు. అన్ని జతలు ఒకే రేటు ఉన్నాయా, హెచ్చు తగ్గులేమని ఉన్నాయి?
ఏ హెచ్చు తగ్గుండవప్ప.
ఓకే, ఫస్ట్ లాస్ట్ చెప్పండి
లాస్ట్ అరవై ఉండదు జత, యాభై ఐదు ఉండదు.
జత. లాస్ట్ యాభై ఐదు.
యాభై ఐదు పెద్ద రేటు నా ఒకటి నలభై ఐదు ఉండవు.
ఫస్ట్ అంటే పెద్ద రేటు
ఆ పెద్ద పెద్దవి.
ఒకటి నలభై ఐదు. ఓకే, అదేవిధంగా మరి నర్సప్ప గారు కూడా ఉన్నారు. అన్నగారు జత ఏం చెప్పినారు నర్సప్ప గారు?
ఇవి డెబ్బై ఐదు చెప్పేమన్నా
డెబ్బై ఐదు. చాలా ఎక్కువ చెప్తున్నట్టున్నారు మరి, అంతే అంటారా?
సాగ అమ్మాలి అంతే, అమ్మాలి అంతే, తెచ్చేమన్నా అమ్మేం లేదు అంతేగాని మనకి లాభాలు రావాలనుకుంటుంటే ఎద్దులు అమ్ముకోలేం.
అవు, ఓకే ఓకే ఓకే. ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని జతలు ఉన్నాయి?
అవి జత మనవే.
ఓ జత ఏం చెప్పినారు?
అవే ఒకటి ఇరవై చెప్పాను.
అవు, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి. పళ్ళు ఉన్నాయి ఏమన్నా?
పని లేదు ఇంకా అవి పని లేదు.
పళ్ళు లేవా? ఓకే ఓకే ఓకే. ఇవి
అవి ఒకటి నలభై చెప్పాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్ ಒಂದು నలభై ఒక లక్ష నలభై వేలు. మంచిగా. ఇవేం చెప్పినాం?
ఇవి డెబ్బై ఐదు చెప్పాను.
డెబ్బై ఐదు. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
ఓకే, పెద్ద నరసప్ప గారు, మీ చాలా పెద్ద నరసప్ప గారు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుతున్నాను. ఉందారా? సరే, ఏం చెప్పినారు పెద్ద?
చెప్పు శివ.
ఏం చెప్పినాం?
ఒకటి చెప్పు.
లక్ష రూపాయలు. ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఉగ్లంపల్లి.
ఒకటి పక్కల
అగులంపల్లి ఐజా పక్కలో. ఎన్ని వేసుకొచ్చినారు? రే ఇది జతనా? నెంబర్ చెప్పండి.
వాళ్ళు లేరు ఎద్దుల వాళ్ళు.
అవునా, సరే లేరా మరి వారు ఎక్కడ కావాలంటే మాట్లాడు.
డెబ్బై రెండు చెప్పినాను.
డెబ్బై రెండు. ఎక్కడి నుంచి వచ్చారు? బేతపల్లి. డెబ్బై రెండు వేలు చెప్పినారు. ఓకే. ఏం చెప్పినాం? ఎంత చెప్పినాం?
నమస్తేనా?
బాగున్నావా? ఏం చెప్పినాము?
బాగున్నాను బాగున్నా.
ఏం సింగల్ సింగల్ ఇవి?
సింగిల్ సింగిల్ ఇది గంగా సోమలది, ఇది గంగా సోమలది.
దీన్ని ఏం చెప్పినాం?
ఇది
ఏం చెప్పినాం?
ఇది డెబ్బై ఎనిమిది అన్న, అరవై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది చెప్పినారు. ఇది అరవై ఎనిమిది చెప్పినారు. నెంబర్ ఎప్పుడు?
Nine six four zero nine three double four six three.
Nine six four zero nine three double four six three. మంచి గిరక బండ్లు ఆడేటువంటి ఎద్దు అండి ఇది. మరి గిరక బండి మరి చాగదోని కానీ తెలంగాణ ప్రాంతంలో మంచిగా పట్టు ఆడింది. మరి దీని తాలూకు నెంబర్ ఇచ్చారు కదా, ఎవరికైనా కావాలంటే దీని తాలూకు సంబంధించిన వాళ్ళ డీటెయిల్స్ అడగండి. మరి ఈ రోజైతే మార్కెట్ రావడం జరిగింది. ఇది ఎన్ని పళ్ళు? ఇది ఆరు పళ్ళు.
ఇది ఆరు పళ్ళు అన్న.
ఓకే. వచ్చింది. ఏం చెప్తున్నది? నైంటీ థౌసండ్, తొంభై ಸಾವಿರ, తొంభై వేలు. రెడీ నమస్తే రెడీ. ఏం చెప్పినాము?
అరవై అరవై ఎనిమిది ఎనిమిది
అరవై అరవై ఎనిమిది వేలు. పళ్ళు ఆరు పళ్ళు వేసింది.
ఆరు
ఎక్కడి నుంచి వచ్చారు?
పది రూపాయలు.
ఖైరిపల్లి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి. Nine six four double zero seven nine seven three five.
Seven three five.
Eight side వెళ్తుంది ఇది?
రెండు సైడ్లు.
రెండు సైడ్ రెండు సైడ్ వెళ్తుందా? మరి ఎవరికైనా కావాలంటే చెప్పిన రేట్ ఏమో గట్టలేం కట్టి కాదు, ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. అటు ఇటు కూడా ధరలు ఉంటాయి. అన్న నమస్తే.
నమస్తే అప్ప.
ఎన్ని వేసుకొచ్చినామన్నా?
ఇది ఒక జాత శివ.
ఒక జత. ఏం బంగారు కలర్లాగా వేసుకొచ్చిన ఒక జత ఏం దొరకట్లేదా?
ఏం చేసావు?
ధరలు ఎక్కువ ఉన్నాయా లేకుంటే ఇక్కడ అడిగే వాళ్ళేరా?
మీరు అడిగే వాళ్ళు లేరు, ఆడిపోతే తక్కువ తక్కువ చెప్తారు రేట్లు, విపరీతమైన రేట్లు.
మరి మాకు ఒక రెండు జతలు బాగా రిమ్ములకు రెండు లక్షల లోపల పైన కొంటాం. మరి మాకేమన్నా చూపించగలరా?
చూపిస్తాము.
ఓకే, మీ పేరు నెంబర్ చెప్పండి.
లక్ష్మణ్ నా పేరు. తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు అరవై ఏడు ఇరవై ఆరు.
మరి మొత్తం కూడా రౌండ్ తిరగగల అన్నగారు మీ ఇందాక నెంబర్ చెప్పారు కదా, నేరుగా అయితే చెప్తారు. ఆ నెంబర్ ఇది ఒకసారి చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు అరవై ఏడు ఇరవై ఆరు.
తొంభై ఆరు. ఓకే, నేరుగా అన్న నెంబర్ అయితే పట్టుకోండి. లక్ష్మణ్ గారు మంచి అనుభవజ్ఞులు, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. ఓకే, ఏం చెప్పినావు ఇది?
అన్న ఒకటి నలభై చెప్పానా?
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై త్రీ, ఒక లక్ష నలభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి?
బాపును కంపడానా?
బాపుర కంపెనీ. నెంబర్ రేపు ఎనభై తొంభై ఆరు డబల్ ఐదు ఇరవై ఏడు ఇరవై.
ఎనభై తొంభై ఆరు డబల్ ఐదు ఇరవై ఏడు ఇరవై
ఓకే, బాపుర కంపడు. పళ్ళు రెండు కూడా నాలుగేసి పళ్ళతో ఉన్నటువంటివి.
నాలుగు నాలుగు.
ఇంకెంత కూడా కిలార పచ్చి పచ్చికలు అయిపోయి. ఇంకా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. జై జవాన్, జై కిసాన్.